ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనం bhagavadgitaలో 3వ అధ్యాయము కర్మయోగము. కర్మయోగంలో కర్మలు ఏ విధంగా చేయాలి అని, కర్మ మార్గమా జ్ఞాన మార్గమా ఏదో కరెక్ట్గా చెప్పు కృష్ణ, నాకు కన్ఫ్యూజన్గా ఉంది నువ్వు చెప్పే పద్ధతి అని అర్జునుడు అడిగితే దానికి సమాధానంగా ఆ కృష్ణ భగవానుడు వివరిస్తున్నాడు. కర్మలు చేయని వాక ఎవరికి తప్పదు. సన్యాసులైనా సంసారులైనా ప్రతి వాళ్ళు మనిషి పుట్టినప్పుడు తప్పకుండా కర్మలు చేయవలసిందే. అయితే ఎటువంటి కర్మలు చేయాలి ఏమిటి అంటే, ఇంద్రియాలను వశపరుచుకొని అనాసక్తితో కర్మలు చేయి నువ్వు. ఆసక్తి అంటే వాటి మీదనే శ్రద్ధతోని వాటి కోసమే ఫలితాలను ఆశించి ఆసక్తిగా చేస్తే నువ్వు దాంట్లోనే పడిపోతావు, మళ్ళీ జ్ఞానవంతుడివి ఎప్పటికీ కాలేవు అని చెప్తూ, మరి కర్మలు ఎట్లుండాలి చేసేవి అని అడిగితే మనకు 8వ శ్లోకంలో ఎలా వివరించారు? శాస్త్రవిహిత కర్మలు చేయాలి, శాస్త్రంలో చెప్పినాయి. అంటే శాస్త్రం ఎవరు చెప్తారండి? మనం చదువుకుంటామా? పురాణాలు వేదాలు అవన్నీ మనం ఎక్కడ చదివే తీరిక ఎక్కడుంది మనకు? కాబట్టి మన పెద్దలు ఆచరించినవి, మనకు గురువులు చెప్పినవి ఏవైతే ఉంటాయో ఆ విధంగా నడుచుకోమని చెప్తూ ఉన్నాడు కృష్ణ భగవానుడు. ఆ విధంగా నువ్వు కర్మలను ఆచరించు. వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారు, కానీ మనం దానికి కూడా సుముఖంగా లేము. మన పెద్దవాళ్ళు చెప్పినా ఎప్పుడో పోయినాయి, మన పెద్దవాళ్ళు కూడా చెప్పలేని స్థాయికి దిగజారిపోయినరు. కాబట్టి మనకు పెద్దవాళ్ళు చెప్పేది వాళ్ళు లేరు, మన గురువులు చెప్పే వాళ్ళు లేరు, అందుబాటులో ఎవరు లేరు. కాబట్టి ఎవరికి వాళ్ళు వాళ్ళ నిర్ణయాలను బట్టి వాళ్ళ వివేకంతో ఆలోచించి వాళ్ళ కర్మలను నిర్వర్తించుకుంటున్నారు. మరి ఏం కర్మలు చేస్తున్నారు అంటే ధర్మార్థ కామ మోక్షాలు మనం తెలుసుకున్నాం, కానీ నాలుగోది అనను కూడా అనం మనం. ఎందుకంటే మనం మోక్షాన్ని అడగడం లేదు, మనకు అవసరం లేదు, మనకు కోరికలు తీరాలి. మనం ఈ జన్మ తీసుకున్నాము, మనకెన్నో కోరికలు ఉంటాయి. ఆ కోరికలు తీర్చుకోవడం కోసం డబ్బు కావాలి. అటు ధర్మము ఇటు మోక్షము, రెండిటి గురించి ఎప్పుడు కూడా మనం ఆలోచించము. ఎందుకు అంటే మనము ఎంత ధర్మంగా ఉంటే ఏంటండి, ఎదుటివాడు మోసం చేస్తున్నాడు, వాడు మోసం చేసినప్పుడు మనం కూడా మోసం చేయవలసిందే. మనం ధర్మంగా ఉన్నాం, మడిగట్టుకొని కూర్చున్నామంటే మనకు ఎట్లా జరుగుతుంది అని మాట్లాడతారనమాట. అయితే ఈ విధంగా మనము కొంత కోల్పోతూ ఉంటాం. మన కర్మలు చేసే విధానంలో మార్పులు చేసుకుంటూ వెళ్ళిపోతాం. మనకు అనుకూలంగా ఏది సులభ మార్గమో దాన్ని ఎంచుకుంటున్నాం, కానీ వివేకంతో ఏది మంచి మార్గము అనేది తెలుసుకోవడం లేదు. అదే అందుకే చెప్తూ ఉన్నాడు ఇక్కడ ఈ శ్లోకం ద్వారా, శాస్త్ర విహిత కర్మలు చేయాలి. అవి చేయడం వల్ల నువ్వు కష్టమే. పొద్దున్నే లేవాలని చెప్తారు, మనకు చాలా కష్టం కదండి. స్నానం చేయాలి అని చెప్తారు, మనం స్నానం చేసేందుకు కూడా సిద్ధంగా లేము. మనకు తిరుప్పావైలో అమ్మ పొద్దున్నే లేవండి స్నానం చేయండి అంటే స్నానం చేయాలని కూడా చెప్పాలా అని అనిపిస్తుంది. కానీ ఇవాళ రేపు అది కూడా చెప్పాల్సిందే. వెంట పడితే కానీ పిల్లలు లేచి స్నానాలు చేసే పరిస్థితి కూడా లేదు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా చెయ్యట్లేదు. ఎందుకు అనంటే అట్లా దైనందిన జీవితం అనేది ఒక పద్ధతి అనేది మారిపోయింది. ఒక టైము అనేది పాటించే లేకుండానే జీవితాలు గడిపేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కష్టసాధ్యం. మరి కర్మలను అట్లాంటి కర్మలు చేయడం వేస్ట్ అని చెప్తున్నాడు. మరి ఏం కర్మ చేయకుండా మనం ఎట్లుంటామండి? ఏదో ఒక కర్మ మంచిదో చెడ్డదో చేసుకుంటూ పోతాం, దాని ఫలితం వస్తుంది. మనకు బెడిసి కొట్టింది, కష్టాల పాలైనాం అనుకోండి, అప్పుడు దేవుడా నువ్వే దిక్కు అంటాం. మళ్ళీ అప్పుడు పెద్దలు చెప్పినప్పుడు వినలేదు, అది లేదు ఇది లేదు అని మనం బాధపడుతూ ఉంటాం. మళ్ళీ దాన్ని దాటంగానే మళ్ళీ దాన్ని మర్చిపోతాం. ఇలా కష్టము సుఖము కష్టము సుఖము లాగా వెలుగు నీడల్లాగా దీంట్లోనే వీటిని సాధించడంలోనే మనము మునిగిపోతూ ఉన్నాం. ఇంకా మనం శాస్త్రాలు ఎక్కడ వింటాము, మనము దాన్ని ఎక్కడ ఆచరిస్తాం, మనకి ఎక్కడ టైం ఉందండి? పొద్దున్నే లేస్తే పని చేసుకోవడము, ఆఫీస్కి వెళ్ళడము, మన దైనందిన పనులు చేసుకోవడానికే మనకు తీరిక లేదు. కానీ మనం ఏం చేస్తున్నామో మనకు ఖచ్చితంగా తెలుసు. టైం లేదనుకుంటూ చాలా బిజీగా గడిపేస్తాం. మన పిల్లలు కూడా మనకన్నా చాలా బిజీగా ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళు చేసేది చదువుకునే విద్యార్థులైనా బిజీగానే ఉంటారు, ఉద్యోగాలు చేసే వాళ్ళైనా బిజీగానే ఉంటారు, ఏ పని లేని వాళ్ళు కూడా బిజీగానే ఉంటారు. అంటే ఎప్పటికీ ప్రతి వాళ్ళు కూడా ఇవాళ రేపు బిజీ అనేది అలవాటైపోయింది అనమాట. తీరిక లేదు అంటే దీనికి కారణం ఏంటిది అంటే మనసు ప్రశాంతత లేకపోవడము అని మన పెద్దలు చెప్తారు. ఎందుకు అంటారా? మనం చూస్తూ ఉంటాం ఇంట్లో పొద్దున్నే లేస్తే ఇక్కడ పూజ అంటారు, అక్కడ వంట అంటారు, అక్కడ పాలవాడు వచ్చాడు, ఇంకెవరో ఇంటి ముందర వచ్చి పిలిచారు, కూరగాయలు వచ్చినాయి కొనుక్కోవడం. అంటే ఇన్ని రకాల పనులు మనము ఏకకాలంలో చేస్తూ చాలా బిజీగా ఉన్నాము. అబ్బో పొద్దున్న అసలు మాట్లాడడానికి కూడా తీరికుండదండి. ఏం చేశారండి అంటే ఇవే మన రోజు చెప్పేటి, పిల్లల్ని స్కూల్కి పంపడము, వంటలు చేయడము, తినడము, కూర్చోవడము. అంతకన్నా కొత్త పని ఏమీ లేదండి. మనం ఆలోచించి చూస్తే మాత్రం ఇవే పనులు ఉంటాయి, కొత్త పనులు ఏమీ ఉండవు. అయితే మనమే క్రియేట్ చేసుకుంటున్నాము ఇవన్నీ అంటున్నాడు భగవంతుడు. ఈ బిజీ లైఫ్ అనేది మనకు లేదు, మనకు ప్రశాంతంగా చేసుకునే అవకాశాలు ఉన్నాయి, కానీ మనము వీటిని విచక్షణతోని చేసుకోవడం లేదు. కాబట్టి మనం ఈ విధంగా బిజీగా కాలాన్ని వృధా చేసుకుంటున్నాం. అట్లా చేయడము, ఆ కర్మలు చేసినా కూడా మీకు ఫలితాన్ని ఇవ్వట్లేదు. మేము అంటారు కదండి, మేము ఎంతో కష్టపడుతున్నామండి, పైసలు వస్తున్నాయి కానీ నిలవట్లేదు, ఏ పని అవ్వట్లేదు, పిల్లాడికి ఉద్యోగం రాలేదు, పెళ్ళి కాలేదు, ఇట్లా అని చెప్తూ ఉంటాం. మరి ఇవన్నీ ఎందుకు చేయలేకపోతున్నాము అంటే మనం చేసే కర్మలు అనేవి ఎలా చేయాలో, ఎట్లాంటి కర్మలు చేయాలో అవి చేయకుండా మన ఇష్టం వచ్చిన రీతిలో చేయడం వల్ల మనము ఈ విధంగా కష్టపడుతున్నామని చెప్తున్నాడు భగవంతుడు. మరి మనకి 9వ శ్లోకంలో ఏం చెప్తున్నాడో చూద్దాం. మరి శాస్త్రవిహిత కర్మలు అన్నారు కదా, శాస్త్రవిహిత కర్మలు అంటే ఎటువంటి చెప్పమంటున్నాడు. యుద్ధరంగంలో మధ్యలో నిలబడి అర్జునుడు అడుగుతున్నాడు. ఇప్పుడు మనం కూడా యుద్ధరంగంలో ఉన్నట్టే, ఎందుకంటే మనకు ఎన్నో బాధ్యతలు కదా ఇవన్నీ. అందరూ మన చుట్టూ బాధ్యతలు ఉన్న వాళ్ళందరికీ ఇవే కదా యుద్ధరంగంలో ఉన్నట్టు. గెలవాలి, పిల్లలను మంచి చదివించాలి, మంచి సంబంధాలు చూడాలి, పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళు మళ్ళీ సరిగా సెటిల్ అవ్వాలి లైఫ్లో, మనము ఆరోగ్యంతో ఉండాలి. ఇవన్నీ మరి టార్గెట్స్ మనకు. కాబట్టి మనం కూడా యుద్ధరంగంలో ఉన్నట్టే. కాబట్టి ఈ 9వ శ్లోకంలో ఏం చెప్పారో ఇప్పుడు తెలుసుకుందాం. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర. ఓ అర్జునా, యజ్ఞార్థము చేయబడు కర్మలలో గాక ఇతరమైన కర్మలు చేస్తే, యజ్ఞార్థం చేసే కర్మలు చేయాలట. ఇతర కర్మలు చేస్తే మనుష్యులు కర్మ బంధంలోనే చిక్కుకుంటారు. ఇప్పుడు మనం చేసే కర్మల వల్ల మనం ఈ బంధంలో చిక్కుకుంటున్నాం. అసలు మన జన్మకు కారణం ఏంటి? మనము దేన్ని కర్మబంధ విముక్తులు కావడం కోసం ఈ శరీరం ఇచ్చాడు భగవంతుడు. ఈ అవయవాలను, ఈ శరీరాన్ని, ఉపాధిని ఉపయోగించుకొని నువ్వు తరించు అని భగవంతుడు మనకు అన్ని సౌకర్యాలు కల్పించి చెప్తారు పురాణంలో. ఏమని? మన కోసము మొత్తం సృష్టి ప్రకృతి అంతా ఏర్పాటు చేసిండు. గాలి, నీళ్లు, వెలుతురు అన్నీ ఇచ్చాడు. వీటన్నింటినీ ఉపయోగించుకొని నువ్వు విచక్షణతోని నువ్వు కర్మ బంధాల నుండి విముక్తుడివై రారా, నా సుఖపడు, ఆనందపడు అని. అయితే మనం ఇక్కడ వచ్చిన తర్వాత ఇవన్నీ చూసి ఆ సంగతి మర్చిపోతున్నాము. అయితే మర్చిపోయి మళ్ళీ ఈ కర్మ బంధాలను ఇంకొన్ని తగిలించుకుంటున్నాం. కొత్త బంధాలను తగిలించుకొని వాటి కోసం వెంపర్లాడుతూ వాటిని కూడా మోసుకొని మళ్ళీ ఈ జీవితాన్ని ముగిస్తున్నాం. కానీ ఉన్న బంధాలను తొలగించుకోలేకపోతున్నాం. ఎందుకు? నిరంతరము మనకు బాధలు ఎట్లా ఉన్నా కూడా కొంతమంది చెప్తారండి, ఇక్కడ ఏమన్నాడు? యజ్ఞార్థము చేయబడు కర్మలు, ఇతర కర్మల యందే నువ్వు నిమగ్నమై ఉంటే ఎట్లా? యజ్ఞం కోసం చేసే కర్మలు అంటే యజ్ఞాలు చేయన్నానండి. మరి అంటే యజ్ఞము అనేది మనకు వేదంలో ఏం చెప్పారు? యజ్ఞము అని అంటే మనసుతోని ఏది ఆలోచిస్తున్నామో దాన్నే త్రికరణ శుద్ధిగా వాక్కుతో అదే ఆలోచన బయటకు చెప్తామో అదే కర్మను మనం ఆచరించాలి. అప్పుడు అది యజ్ఞం అవుతుంది. నువ్వు దేనికోసం, ఏ సత్యాన్ని తెలుసుకోవడం కోసం, ఏ విషయాన్ని నువ్వు ఉద్దేశించి కర్మ చేయాలని ఆలోచన పెట్టుకున్నావో అదే కర్మ కోసం నువ్వు పని చేయడం. ఇప్పుడు మనం కూడా అంటుంటాం, ఏదన్నా ఒకటి చిక్కు సమస్య వచ్చినప్పుడు దాని నుంచే తిరిగి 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 వేసి అబ్బా యజ్ఞం చేసినట్టు అయిపోయిందండి ఇది సాధించడము అంటాం. మరి ఎందుకంటున్నామండి? మనం తెలియకపోయినా మీనింగ్ మనం అంటూనే ఉన్నాం. అంటే నిరంతరము దాని గురించే ఆలోచించి, దాని గురించే మాట్లాడి, దాని గురించి కావలసిన కర్మలను చేయడము, ఈ మూడు ఎప్పుడైతే ఏకమవుతాయో దాన్నే యజ్ఞం అంటాం. ఇప్పుడు ఒక ఫంక్షన్ ఉందండి, అమ్మాయి పెళ్ళి అనగానే ఏవేవి కావాలో ఇక ఒక నెల రోజులు దాని గురించే మనం తిండి నిద్ర అన్నీ మర్చిపోయి పని చేయగలుగుతున్నాం. ఎట్లా చేస్తున్నామండి మరి ఇవన్నీ? అంటే అప్పుడు కూడా మనకు టైం అంతే ఉంటుంది. అంటే మనకు శ్రద్ధ, మనస్సు పెట్టి ఆ పనులు ఏవైతే చెప్తున్నామో అవే చేస్తున్నాం. అక్కడ త్రికరణ శుద్ధిగా చేయడం వల్ల నువ్వు సక్సెస్ అవుతున్నావు, నువ్వు విషయాలు తెలుసుకుంటున్నావు. మరి జ్ఞానం లేనిది కర్మలు చేయడం కూడా వేస్టే కదండి. మనం కర్మలు చేస్తేనే ఆ అనుభవంతో నువ్వు జ్ఞానవంతుడు అవుతావు. ఇప్పుడు ఒకటి సెల్ ఫోన్ ఉందండి, దాన్ని ఎట్లా వాడడమా అని నువ్వు దాన్ని చూస్తూ చూస్తూ నేర్చుకుంటావు, నీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది, దాని యొక్క నాలెడ్జ్ అనేది నీకు వస్తుంది. అట్లా ఏ పనైనా నువ్వు చేసినప్పుడు దాని ఫలితాన్ని నువ్వు పొందిన తర్వాత నువ్వు జ్ఞానాన్ని తెచ్చుకుంటున్నావు. అది విచక్షణ కలిగి ఉండాలి. నువ్వు ఒకసారి నీకు ఇబ్బంది కలిగింది, దానివల్ల నీకు నష్టం జరిగింది అన్నప్పుడు నువ్వు ఇంకోసారి ఆ పని చేయకుండా మంచి మార్గాన్ని ఎన్నుకునే విచక్షణ ఉండాలి. మనిషి అన్నప్పుడు జ్ఞానవంతుడు ఒకటేసారి కాడు. ఎట్లా అవుతాడు? తను చేసే కర్మలు, తన ఆలోచనలు ఇంప్లిమెంటేషన్లో ఎదురయ్యే సమస్యలు ఉన్నప్పుడు వాటిని మనం చేసే పని మంచిదైనప్పుడు దానికి ఎదుర్కొనే సమస్యలు వచ్చినప్పుడు ఎదుర్కొంటూ ముందుకు సాగాలి. మనకు వాటి వల్ల ఇబ్బంది కలిగినప్పుడు వాటిని తొలగించుకోవడానికి వాటిని వదిలిపెట్టాలి. అటువంటి కర్మలను మళ్ళీ మనం చేయకుండా ఉండేటట్టు ఉండాలి. అప్పుడు అది యజ్ఞార్థం చేసే కర్మలు. మనము యజ్ఞం చేస్తూ ఉంటారు స్వామీజీలు, మనం చూస్తాం. అది దైనందిన జీవితంలో చేసే యజ్ఞాలు కాదు కదా. మనం రోజు కూర్చొని యజ్ఞం చేయలేము కదా అనుకోవద్దు. మనం చేసే ప్రతి పని, ఒక విద్యార్థి ఒక పరీక్ష పాస్ కావాలంటే మనం ఇంతకుముందు కాలంలో చూసేవాళ్ళం, పిల్లలు పరీక్షలు ఉన్నాయంటే ఒక నెల రోజుల ముందు నుంచి రోజు సాయంత్రం హోంవర్క్లు చేసుకోవడం, పొద్దున్నే లేచి చదువుకోవడం. వాళ్ళ పరీక్షలు ఉన్నప్పుడు తల్లిదండ్రులు కూడా చక్కగా వాళ్లకు ప్రోత్సాహం ఇస్తూ వాళ్ళను కూర్చోబెట్టి చదివించడం, ఇట్లాంటి పద్ధతులు. అట్లా వాళ్ళు కష్టపడి చదివి దానికి ఫలితం వచ్చే వరకు, అంటే అది కూడా ఒక యజ్ఞం. అంటే మనసులో వాళ్ళకి ఏది నియంత్రించబడిందో దాన్ని సాధించడం కోసం వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు, అదే చదువుతూ ఉన్నారు, అదే రాస్తూ ఉన్నారు, అదే మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఐఏఎస్ పరీక్షలు రాస్తారు, గ్రూప్ 4 పరీక్షలు రాస్తారు. వాళ్ళు ఏం చేస్తారు? 18 గంటలు చదివామండి మేము అంటారు. సక్సెస్ అయినాక ఇంటర్వ్యూలు తీసుకుంటే. మరి 18 గంటలు చదవడం అన్నది సామాన్యమైన విషయం కాదు. దానికి ఎంతో మనసు ప్రశాంతంగా ఉండాలి, దాని పట్ల శ్రద్ధ ఉండాలి, దాని ఏకాగ్రత ఉండాలి. మరి ఇవన్నీ మనకు ఈ యజ్ఞార్థము అన్న విధంగా మనము ప్రతి పని చేసినట్టయితే ఏ పనైనా మనకు విజయాన్ని పొందుతాం. అంతేగాని మన ఇష్టం ఉన్నట్టు రోజుకో రకంగా చేసుకుంటూ రోజుకో విషయాన్ని మాట్లాడుతూ మనం ఒకటి నేను పొద్దున అది చేద్దాం అనుకున్నా కానీ తర్వాత మర్చిపోయాను, చేయలేదు, ఇంకోటి ఏదో చేస్తా అంటే నీ ఆలోచన వేరు, నీ మాట వేరు, నువ్వు చేసే పని వేరు. అప్పుడు దీంట్లో నీకు విజయం అనేది దేనికి సంభవిస్తుంది? కర్మకే ఫలితం ఉంటుంది. కానీ కర్మ చేసే దగ్గరికి వచ్చేసరికి వేరే అయిపోయింది, నీ మైండ్లో ఉన్నది వేరే అయిపోయింది. కాబట్టి నువ్వు అక్కడ ఫెయిల్ అయిపోతావు. అదే చెప్తూ ఉన్నాడు మనకు, దైనందిన జీవితంలో వీటిని అర్థం చేసుకోవాలి. కేవలము మనము దేవుడు పూజ యజ్ఞము అనగానే హోమాలు చేయాలి, పూజ చేయడం, పువ్వులతో పూజ చేయడం. ఇప్పుడు లక్షపత్రి పూజ చేస్తారండి, అది కూడా ఒక యజ్ఞం. మరి లక్ష పత్రిని మనము సమర్పించుకోవాలి శివుడికి. అంత ఓపిక ఉండాలి, అంత నిలకడ, భక్తి, అంతసేపు కూర్చోవడానికి నీ శరీరము ముందు సహకరించాలి. కొంచెం ఒక 10-100 పత్రాలు వెయ్యంగానే నీకు చేయి నొప్పిలేస్తుంది, అప్పుడు నువ్వు వెయ్యలేవు. వేరే వాళ్ళందరూ గుంపుగా కూర్చొని తలా కొన్ని తలా కొన్ని వేస్తూ ఉంటారు. అంటే ఏంటి, మనము ఒకటి కూడా సరిగా చేయలేకపోతున్నాము. మన శరీరాన్ని మనం అదుపులో ఉంచుకున్నామా? మన శరీరము అదుపులోకి మనం వెళ్తున్నామా? అది చేయి నొప్పిలేస్తుంది అంటే మనం చేయలేకపోతున్నాము. అంటే నీకు చేయాలని ఉన్నా నీ శరీరం నీకు సహకరించట్లేదు. ఎందుకు? మనం మొన్న చెప్పుకున్నాం నిన్నటి 8వ శ్లోకం అప్పుడే, మనం శరీరాన్ని గౌరవించి దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగించుకోవాలి. దానికి కావలసిన విధానంలో దాన్ని ఉంచినప్పుడు అది మనకు ఉపయోగపడుతుంది. ఏదైనా వస్తువైనా అంతే కదండి, మన ఇష్టం ఉన్నట్టు దాన్ని వాడుకోవద్దు. అది పద్ధతి, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగించుకున్నప్పుడు అది మనకు సహాయకారిగా ఉంటుంది. కాబట్టి మనకు ఇక్కడ యజ్ఞార్థం చేసే పనులు నీకు ఉపయోగకరంగా ఉంటాయి. లేకపోతే నువ్వు వేరే దైనందిన జీవితంలో నీ ఇష్టం ఉన్నట్టు చేసే కర్మలన్నీ కూడా మళ్ళీ నీకు కర్మ బంధాలే అవుతాయి తప్ప నీకు ఉపయోగపడవు. అంటే ఇక్కడ ఒకటే భగవంతుడు ఎప్పుడు చెప్పేది, నువ్వు వృద్ధిలోకి రా, నీ శరీరాన్ని ఉపయోగించుకొని నీ మనసులో వచ్చిన ఆలోచనలను నువ్వు నీ జ్ఞానాన్ని ఉపయోగించి నువ్వు వృద్ధిలోకి రావడానికి ప్రయత్నం చేయాలి. కొంతమంది చెప్తారండి, ఏ ఉద్యోగం వచ్చింది, శాలరీ వస్తుంది, ఓ ఇల్లు కట్టుకున్నాము, కొంత బంగారం కొనుక్కున్నాము, పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాయి, ఉద్యోగాలు వచ్చినాయి, మరి దేవుడి దయతో అంత మంచిగానే ఉందండి, మాకేం ఇబ్బంది లేదు అని ప్రశాంతంగా ఉంటారు. నువ్వు ఆ ప్రశాంతంగా ఉండడానికి నీకు సహకరించాడు భగవంతుడు. నెక్స్ట్ what అనేది నువ్వు చేయాలి. అయితే ఏం చేస్తారు మరి? అలాగే ఉంటుందా జీవితము? ఉండదు. కొన్ని రోజులకు మనం అలాగే ఉంటామనుకోండి, అప్పుడు మన జీవితంలో మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. ఆ మార్పు రాకుండా ఎప్పుడూ అలాగే ఉండాలంటే దానికోసం నువ్వు యజ్ఞార్థ కర్మలు చెయ్యాలి. నీకు అవకాశం ఇచ్చిండు. మరి లేని వాళ్ళు ఎలాగో మాకు లేదండి ఏం చేయాలంటారు. మనకి ఏది ఉందో దాంట్లోనే యజ్ఞార్థ కర్మం చెయ్యాలి. నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావో దాంట్లో నువ్వు ఏ కర్మ చేస్తున్నావో ఆ కర్మను నువ్వు శ్రద్ధాసక్తులతోని మంచి మార్గంలో ఆలోచించి నువ్వు చెయ్యి. అది నువ్వు చేయాల్సింది. అప్పుడు అది ఏమవుతుంది అంటే దానివల్ల నీ దైనందిన జీవితం కూడా బాగుపడుతుంది. ఇప్పుడు చూడండి, ఒక పిల్లవాడు ఉదయం 6ంటికి లేచి చదువుకుని చక్కగా బడికి వెళ్ళి పొద్దున్నే తల్లిదండ్రులు లేచి వాళ్ళు కూడా దైవానికి నమస్కరించుకోవడము, శుచి శుభ్రతతోని ఆహారాన్ని తీసుకోవడము, ఎటువంటి ఆహారాలు ఎప్పుడు ఆర్డర్లు పెట్టుకొని బయట ఫుడ్ తినుకుంటూ అనారోగ్యం పాలు కాకుండా చక్కగా పద్ధతిగా ఉన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు మనసు ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళకు ఆరోగ్యం ఉన్నప్పుడే కదండి మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరి ప్రశాంతంగా ఉన్నప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనలు వచ్చినప్పుడు నువ్వు మంచి మార్గంలో ఉండడానికే ప్రయత్నం చేస్తావు. నీకు ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడే కదా నువ్వు కూడా చెడుగా ఆలోచన అనేది వస్తుంది. నువ్వు మంచిగా ఉన్నప్పుడు నీకు మంచి ఆలోచనలే వస్తాయి. కాబట్టి మనము ఎప్పుడైనా కూడా మన పిల్లలకు అలవాటు చేయాలి. మనము ఆ మార్గంలో నడిస్తే మన పెద్దలను అనుసరిస్తాం, అట్లా పిల్లలు అనుసరిస్తారు పెద్దలు చేసినప్పుడు. దాన్ని ఆచరించడం వల్ల వాళ్ళు కూడా ఒక సన్మార్గంలో ఉంటారు, మనకున్న వనరులను సద్వినియోగం చేసుకోగలుగుతారు, జీవితంలో వాళ్ళు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఉన్నత స్థాయి అంటే కేవలం బిల్డింగ్లు కట్టుకోడు, డబ్బులు సంపాదించుడే కాదండి. మన శరీర ఆరోగ్యం ముఖ్యము, మనము ప్రశాంతంగా ఉండగలిగే జీవితాన్ని మనం పొందాలి. మనం ప్రశాంతంగా ఎప్పుడు ఉండగలుగుతామో, మనం ప్రశాంతంగా ఎప్పుడైతే దయని మీదైనా నిలకడగా, ఇప్పుడు ఒక నామస్మరణ చేయడం, నామస్మరణ అనేది కూడా ఒక యజ్ఞమే, పారాయణం చేయడము యజ్ఞమే, ఒక నామ జపం. మనం చూడండి 108 సార్లు చదవమంటే 108 సార్లు పక్కకు చూస్తాం, చదవలేకపోతాం కనీసం 11 సార్లు కూడా. అంటే మనకి ఏకాగ్రత అనేది నశిస్తుంది. ఎందుకు? మనసులో ఆలోచనలు వేరే ఉన్నాయండి. ధ్యానం చేయండి, పూజ చేయండి అంటే అటు ఇటు చూస్తాం. ఎందుకు అంటే మనసు నిలకడగా లేదు. దాన్నే సాధన చేయాలి మనం. మనం చిన్నప్పటి నుంచి కూర్చోబెట్టి పిల్లల్ని ఎందుకు కూర్చోబెట్టాలి అంటే ఆ ఏకాగ్రత సాధన అన్నమాట. అది పూజ చేసుకోవడం వల్ల ఏమవుతుంది, ఆ 10 నిమిషాలు నిలకడగా మనం నామ జపం చేయడం వల్ల మనకు ఏకాగ్రత కలుగుతుంది. అదేవిధంగా నిలకడగా కూర్చొనే శక్తి వస్తుంది. అట్లా ఏ పని చేసినా మనం శ్రద్ధగా చేయగలుగుతాం. కేవలం దైవాన్ని పూజించు, దైవాన్ని పూజించు, అది ఏదో దైవానికి ఏం సంబంధం ఉండదండి. దైవానికి ఏం మనం సహాయం చేయడం కాదు, మన శరీర సాధన కోసమే మనము ఈ నియమాలు పాటించాలి అని మనం తెలుసుకోవాలి. అయితేనే ఆ నియమాల ప్రకారం చేసుకున్నప్పుడు మనం ఒక దానికి కట్టుబడి ఉంటాం కాబట్టి మన జీవితం ఒక పద్ధతిగా నడుస్తుంది. పద్ధతి లేని వ్యవహారాలు మనం చూస్తూ ఉంటాం. ఏ పద్ధతి లేదండి మాకు, ఎవరేది చేస్తే అదే. అందుకే కదా ఇప్పుడు అన్యమతాల వాళ్ళు వచ్చి మీరు ఇలా ఉండండి అంటే ఏది నచ్చితే ఏది ఈజీ ఉంటే దానికే వెళ్ళిపోతున్నారు. అట్లా మనము కష్టపడకుండానే మన కోరికలు నెరవేరాలి అనే ఉద్దేశంతో, కష్టపడకుండా ఏది రాదండి, ఊరికే ఏది కూడా రాదు. ఏదైనా సాధనతోని చెయ్యాలి. సాధనతోని శ్రద్ధతోని చేసినప్పుడే మనకు దాని ప్రభావం వల్ల మన శరీరం బాగుంటుంది, మన ఆలోచనలు బాగుంటాయి, మనకు అన్నీ కూడా చేసే కర్మలు కూడా మనకు ఉపయోగపడతాయి, జ్ఞానాన్ని పొందగలుగుతాం. అది ఇక్కడ చెప్తూ ఉన్నాడు ఈ 9వ శ్లోకం ద్వారా మనకు. ఆసక్తి రహితుడవై యజ్ఞార్థమే కర్మలయు.
యజ్ఞంలాగా కర్మలు చెయ్యి. నువ్వు వేరే బాహ్యమైన విషయాల గురించి ఆసక్తి పెంచుకోకు. అంటే మనకు బయట ఎన్నో కనబడుతూ ఉంటాయి, ఇంకేముంటాయండి మనకు? బట్టలు, ఏది చూస్తే అది కొనుక్కోవాలనుకోవడము, ఏది చూస్తే అది తినాలనుకోవడము, ఎక్కడికి చూస్తే అక్కడికి వెళ్ళాలనుకోవడము, ఇవన్నీ కట్టుబాట్లు లేనప్పుడు ఎటంటే అటు వెళ్ళడము, ఏదంటే అది తినడం వల్ల మన శరీరము మనమే అస్వస్థత అనేది కలుగుతుంది. మనం అప్పుడు ఏమి చేయలేము. కాబట్టి శరీరాన్ని కాపాడుకుంటూ శాస్త్రవిహితమైన కర్మలను చేస్తూ, అది ఏదో ఒక్కరోజు చేసేసి వదిలిపెట్టకుండా యజ్ఞార్థ కర్మలు ఏదైనా నువ్వు చెయ్యి. యజ్ఞార్థ కర్మలు చేసినప్పుడు నువ్వు జ్ఞానం వైపు వెళ్తావు, జ్ఞానవంతుడు అవుతావు. అటువంటి కర్మలు చేయాలి, లేకపోతే అవి నీకు ఉపయోగపడవు. మళ్ళీ కర్మ బంధాలు కలుగుతాయి తప్ప, అందులోనే ఇరుక్కుంటావు తప్ప నువ్వు బయటకి రాలేవు అర్జున అని ఈ శ్లోకం ద్వారా మనకు కృష్ణ భగవానుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దిశగా ఆలోచిద్దాం మనమందరం కూడా. మన దైనందిన కర్మలు ఏమేం చేస్తున్నామో, మనకి ఏది అవసరమో ఆలోచించి వివేకంతో వాటిని ఒక యజ్ఞంలాగా తీసుకొస్తే మన పిల్లలు బాగుపడతారు, మనం కూడా బాగుపడతాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.